Mini ప్రపంచానికి స్వాగతం. రోషన్ అనబడే టీవీ యాంకర్ ప్రజలను ఏ రకంగా తప్పుదారి పట్టిస్తున్నాడో వివరించడానికి ఈ వీడియో చేయటం జరుగుతుంది. హాస్యనటి పాకీజా తన యొక్క దీనావస్థ గురించి ఈ మధ్యకాలంలో బాగా వెలుగులోకి రావటం జరిగింది. గత మూడు సంవత్సరాల క్రితమే పాకీజాని ఒక టీవీలో రోషన్ అనబడే యాంకర్ ఇంటర్వ్యూ చేశారు. ఆవిడ దీనావస్థలో ఉంది, రోడ్డు మీద పడుంది అనే విషయాలను వెలుగులోకి తీసుకొచ్చారు. అప్పట్లో కొంత ఆ ఛానల్ ద్వారా పాకీజాకి సహాయం అందిన మాట నిజమే. అయితే ఆ తరువాత ఆ వచ్చిన డబ్బును సరిగా సద్వినియోగం చేసుకోకపోవటం వలన సినీ నటి పాకీజా మళ్ళీ రోడ్డు మీద పడి భిక్షాటన చేసుకునే పరిస్థితిలో ఉన్న విషయాన్ని గమనించి ఆ విషయాలను ఆంధ్రజ్యోతి పత్రికలో జూన్ ఇరవై ఎనిమిదో తేదీన పతాక స్థాయిలో ప్రచురించడం జరిగింది. ఆ నేపథ్యంలోనే పాకీజాకు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలు ఇతోధికంగా సహాయం చేయడానికి ముందుకొచ్చారు. చాలామంది ఫోన్పే, గూగుల్ పే ద్వారా సహాయం చేయడంతో పాటు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా స్పందించి పాకీజాకు సహాయం చేసేందుకు ముందుకు రావటం జరిగింది. ఇవి వాస్తవాలు. కానీ పాకీజాను డిప్యూటీ సీఎం సహాయం చేసిన తరువాత ఇంటర్వ్యూ చేసిన రోషన్ ఎటువంటి అబద్ధాలు చెప్తున్నాడో ఒకసారి గమనించండి,
ఇప్పటి నుంచైనా జాగ్రత్త చేసుకోండి, మీ లైఫ్ని బాగా రన్ చేసుకోండి అక్క, మాకు తెలిసిన వాళ్ళకి సహాయం చేస్తామని చెప్పారు నేను. అండ్ ఇమ్మీడియట్ గా డిప్యూటీ సీఎం గారికి వాళ్ళ టీంకు చెప్పగానే ఆమెని విజయవాడ పిలిచి నిన్న రెండు లక్షలు డబ్బులు ఇవ్వడం జరిగింది. అండ్ ఇప్పుడు వేరే ప్రొడ్యూసర్ గారు కూడా వచ్చి డబ్బులు సహాయం చేస్తానన్నారు. అండ్ ఇప్పుడు వచ్చే డబ్బులు జాగ్రత్త చేసుకోమని చెప్పాను. ఎందుకు చెప్తున్నానంటే ఈ వర్షన్ అంతా మీకు తెలియదు.
జాగ్రత్తగా వినండి.
ఇప్పటి నుంచి జాగ్రత్త చేసుకోండి, మీ లైఫ్ ని బాగా.
రోషన్ ఇంటర్వ్యూ చేసింది రోషన్ ఇంటర్వ్యూ చేసింది మూడు సంవత్సరాల క్రితం. అప్పట్లో ఆర్థిక సహాయం అందిన మాట నిజమే. కానీ పాకీజాకు తాజాగా అంటే జూలై ఒకటో తేదీన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆఫీస్ నుంచి ఫోన్ చేసి రెండు లక్షలు ఇవ్వటం జరిగింది. దానికి నేపథ్యం ఏమిటంటే జూన్ ఇరవై ఎనిమిదో తేదీన ఆంధ్రజ్యోతి పేపర్లో ఇరవై ఎనిమిదో తేదీ వచ్చింది, ఇరవై తొమ్మిదో తేదీ కూడా, ముప్పయో తేదీ కూడా అదే వార్త ఆవిడ స అన్ని వివరాలతో ఫోన్ నెంబర్తో సహా ఆంధ్రజ్యోతి పత్రికలో ఏబిఎన్ ఛానల్ రావటం జరిగింది. ఈ వార్తా కథనాలకు స్పందించిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఆఫీస్ నుంచి సోమవారం రోజున పాకీజాకు ఫోన్ వెళ్ళింది. ఆ విషయాన్ని పాకీజానే నాతో స్వయంగా చెప్పారు. డిప్యూటీ సీఎం ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చింది కాబట్టి నేను గుంటూరు వస్తున్నాను. అంతకుముందు నాకు గుంటూరు ఆంధ్రజ్యోతి వాళ్ళు కూడా ఫోన్ చేసి గుంటూరు రమ్మన్నారు, కాబట్టి నేను గుంటూరు వస్తున్నాను, బయలుదేరానని చెప్పి నాకు సోమవారం రోజున ఫోన్ చేశారు. అదే రోజున డిప్యూటీ సీఎం ఆఫీస్ నుంచి పాకీజాకు ఫోన్ వచ్చింది. మంగళవారం రోజు పాకీజా డిప్యూటీ సీఎం ఆఫీస్కి వెళ్ళింది. అక్కడ ఆవిడకి సహాయం జరిగింది. ఒకసారి ఆంధ్రజ్యోతిలో ఏ విధమైన కథనం వచ్చిందో గమనిద్దాం. మనం కనుక గమనించినట్లయితే ఇది ఆంధ్రజ్యోతి కథనం. జూను ఇరవై ఏడో తేదీ ఉంది, అంటే ఇరవై ఎనిమిదో తేదీ వార్త ప్రచురితమైంది. శనివారం రోజు వచ్చింది. పాపం పాకీజా పొట్టకూటి కోసం సీనియర్ నటి భిక్షాటన, తమిళ సినీ పరిశ్రమ తనకు సహాయం చేయలేదని వెల్లడి, ఏపీ ప్రభుత్వ కరుణ కోసం గుంటూరులో ఎదురుచూపు. ఈ శీర్షికన ఆంధ్రజ్యోతిలో వార్త వచ్చిన తర్వాత స్పందించిన A P deputy C M Pawan Kalyan గారు వారి కార్యాలయం నుంచి పాకీజాకు ఫోన్ చేయించి మంగళవారం రోజున తన యొక్క కార్యాలయానికి పిలిపించడం జరిగింది. ఆ రోజు గుంటూరు నుంచే పాకీజా గారు పవన్ కళ్యాణ్ ఆఫీస్కి బయలుదేరితే నన్ను కూడా సహాయంగా రమ్మని అన్నారు. మేమిద్దరం వెళ్ళాం. ఆ వీడియో కూడా ఒకసారి గమనిద్దాం. ఈ
మినీ ప్రపంచానికి స్వాగతం. ప్రముఖ హాస్యనటి పాకీజా గారు గుంటూరు వచ్చారు. ఈరోజు ఆంధ్రజ్యోతి పేపర్లో పాకీజా గారి గురించి చక్కగా వారి దీనావస్థ గురించి వివరించడంతో చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది.
అవును.
ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని కలవటానికి అని చెప్పి గుంటూరు నుంచి మంగళగిరి వెళ్తా ఉన్నాము, ఆటోలో ఉన్నాము, On the వేలో ఉన్నాము.
అవును. On the way.
పాకీజా గారి గురించి అందరికీ తెలిసిన సంగతే, చాలా దీనావస్థలో ఉన్నారు. ఎక్కడో చోట ఏదో ఒక సహాయం దొరుకుతుందన్న ఆశతో వారు చాలా ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. మీడియా కూడా వారి విషయంలో చాలా సానుభూతి తెలపటం జరిగింది.
అవును, చాలా ఆంధ్రప్రదేశ్లో నాకు ఫోన్ పే, జీపే వంద యాభై అందరూ డబ్బులు లేకుండా.
మీరు జాగ్రత్తగా గమనించండి. మంగళవారం రోజున డిప్యూటీ సీఎం ఆఫీస్కి వెళ్ళేటప్పుడు పాకీజా మాట్లాడిన మాటలు ఆంధ్రజ్యోతిలో వార్తా కథనం వచ్చిన తర్వాత ఆంధ్ర ప్రజలు స్పందించి తనకు ఫోన్పే, గూగుల్ పే ద్వారా డబ్బులు పంపించారని, ఈ వార్త వచ్చిన తర్వాతే డిప్యూటీ సీఎం ఆఫీస్కి రమ్మని కబురు పెట్టారని మాట్లాడటం జరిగింది. అటువంటి నేపథ్యంలో తానే డిప్యూటీ సీఎం ఆఫీస్కి వీడియో పంపించాను, ఆ వీడియో చూసి డిప్యూటీ సీఎం ఆఫీస్ బృందం టీము స్పందించి పాచి పాకిజాకు రెండు లక్షల రూపాయలు సహాయం చేశారని చెప్పి ఈ యాంకర్ సుమన్ మాట్లాడటం అనేది ఎంతవరకు సబబో ప్రజలందరూ ఆలోచించాలి. అంటే వీరు ఏ రకంగా ప్రజలను పక్కదారి పట్టిస్తారు, ఏ రకంగా అబద్ధాల నిజాలకు నిజాలను అబద్ధాల అబద్ధాల అబద్ధాలను నిజాలంగా మార్చే ప్రయత్నం చేస్తారు ఒకసారి గమనించండి. వాస్తవానికి పాకీజాకు మలి విడత సహాయం అందింది ఆంధ్రజ్యోతి ఏబిఎన్ ఛానల్ వల్ల. రోషన్ పనిచేసే ఛానల్ కానీ ఏదైనా కూడా ఆంధ్రప్రదేశ్లో తెలుగు రాష్ట్రాల్లో ఏబిఎన్ ఆంధ్రజ్యోతి కంటే పెద్ద ఛానల్స్ ఏమీ కాదు. ఏబిఎన్ ఆంధ్రజ్యోతి, ఆంధ్రజ్యోతి పత్రిక జనబాహుల్యంలో తీవ్రమైన ప్రజాదరణ కలిగిన ప్రసార మాధ్యమాలు. కాబట్టి ఎప్పుడైతే ఆంధ్రజ్యోతిలో పాకీజా దీనావస్థ గురించి వార్త వచ్చిందో ఆ విషయం ప్రజల్లోకి వెళ్ళింది, ఆ విషయం డిప్యూటీ సీఎం గారి దగ్గరికి వెళ్ళింది, ఆ విషయం లోకేష్ బాబు గారి దగ్గరకు కూడా వెళ్ళింది. ఎందుకంటే లోకేష్ బాబు గారి ఆఫీస్ నుంచి కూడా ఆవిడకి ఆల్రెడీ ఫోన్ చేయటం జరిగింది, ఆవిడ వివరాలు తీసుకున్నారు. వాళ్ళే కాకుండా మహేష్ బాబు ఫ్యాన్స్ కూడా వివరాలు తీసుకున్నారు, వాళ్ళు రెండు లక్షలు ఇస్తా ఉన్నారు. ఎందుకంటే రేపటి రోజున వీటన్నిటిని కూడా ఆయన క్లెయిమ్ చేసే అవకాశం ఉంది. యాంకర్ రోషన్ వీటన్నిటిని కూడా నేనే ఇప్పించాను, వీళ్ళందరికీ కూడా నేనే పంపించాను, వాళ్ళ టీములతో నేనే మాట్లాడాను. ఎందుకంటే ఇటువంటి అబద్ధాలు మసిపూసి మారేడుగా చేస్తా ఉన్నారు, జాగ్రత్త. మూడేళ్ల క్రితం పాకీజాను వెలుగులోకి తీసుకొచ్చినది రోషను ఆ ఛానల్ ద్వారానే జరిగింది, అందులో అనుమానం ఏమీ లేదు, వాదనకి అవకాశం ఏమి లేదు. కానీ మలివిడత సహాయంలో ఆవిడ మళ్ళీ రోడ్డును పడిన పరిస్థితుల్లో ఆవిడకి అండగా నిలిచింది కానీ ఆవిడ దీనావస్థను ప్రజలకు తెలియజేసింది కానీ ఏబిఎన్ ఆంధ్రజ్యోతి పత్రిక ఛానల్. ఎందుకంటే ఆంధ్రజ్యోతి పత్రికలో వార్త వచ్చిన తర్వాత ఏబిఎన్ ఛానల్లో కూడా ఆవిడ గురించి ఒక ప్రత్యేకమైన కథనాన్ని ప్రచురిత ప్రసారం చేయటం జరిగింది. వారి కోసమని ఆవిడ తమిళనాడు నుంచి ప్రత్యేకంగా ఒక వీడియో చేసి పంపించారు ఏపీ సీఎంకి గారికి, తర్వాత డిప్యూటీ సీఎం గారికి విజ్ఞప్తి చేస్తూ, అయ్యా నాకు సహాయం చేయండి, నేను అనాథగా ఉన్నాను, నేను రోడ్డు మీద పడున్నా, నాకు ఏ విధమైన ఆస్కారం లేదని ఒక గుడిలో పూజారి చేత వీడియో తీయించి అది నాకు పంపిస్తే నేను వారికి పంపించాను ఆ ఛానల్స్ వాళ్ళకి. ఇవి వాస్తవాలు. కానీ రోషన్ ఏం చెప్తున్నాడు, తమిళనాడు నుంచి పాకీజా ఆయనకి వీడియో పంపిస్తే ఆ వీడియోని తాను డిప్యూటీ సీఎం ఆఫీస్కి వారి టీముకు పంపించి వారిని అలర్ట్ చేసి రెండు లక్షలు ఇప్పించానని అబద్ధాలు చెప్తా ఉన్నాడు. వాస్తవానికి ఎవరి గురించి చెడుగా మాట్లాడటం నాకు ఇష్టం లేదు. కానీ రోషన్ ఇంటర్వ్యూ చూసిన తర్వాత, తాజాగా సుమన్ టీవీలో టీవీలో వచ్చిన ఇంటర్వ్యూ చూసిన తర్వాత నేను స్పందించాల్సిన అవసరం వచ్చింది కాబట్టి నేను మాట్లాడతాను. దయచేసి ఇట్లా లేనిపోని వాటికి క్లెయిములు చేసుకునే పరిస్థితి చేయొద్దు. ఎందుకంటే సోషల్ మీడియా ఈరోజు యాక్టివ్గా ఉంది. ఎవరో చేసిన సహాయానికి నీ ఇది అవసరం లేదు. నువ్వేదన్నా ప్రొడ్యూసర్ని పిలిపించి డబ్బులు ఇప్పించానని అన్నారు, మంచిది, అది ఫోకస్ చేసుకోండి. లేదా గతంలో మెగాస్టార్ ఫ్యామిలీతో మాట్లాడి డబ్బులు ఇచ్చానన్నారు, ఆ విషయాలు మళ్ళీ మళ్ళీ చెప్పుకోండి. లేదు ఇప్పుడు ఎవరితోనైనా తాజాగా డబ్బులు ఇప్పిస్తే ఆ విషయాల గురించి మాట్లాడుకోవచ్చు. కానీ డిప్యూటీ సీఎం ఆఫీస్ నుంచి నేను పంపించిన వీడియో ద్వారా నేనే వారి టీముకు పంపించి డబ్బులు ఇప్పించాననే మాటలు కనుక మాట్లాడితే అవి పచ్చి అబద్ధాలు. ఎందుకంటే పాకీజానే ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఎండీ గారి ద్వారా తనకు మేలు జరిగినట్లుగా కూడా తను మాట్లాడటం జరిగింది. ఆ వీడియో కూడా ఒకసారి ఆ వీడియో కూడా కాబట్టి ఆ వీడియో కూడా ఆల్రెడీ మినీ ప్రపంచంలో వచ్చేసింది, అందరికీ చెప్పింది. కాబట్టి ఇటువంటి అబద్ధాలు మాట్లాడటం అనేది మానుకోవాలి. ఎందుకంటే ఒకరి ద్వారా సహాయం వస్తే మరొకరు దాన్ని క్లెయిమ్ చేసుకునే పద్ధతి మంచిది కాదు. కాబట్టి ఆ మాటలను విత్డ్రా చేసుకోవాలి. కేవలం ఆంధ్రజ్యోతి ద్వారా, ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ద్వారా మళ్ళీ విడత సహాయం పాకీజాకు అందింది అనేది వాస్తవం. తాను డిప్యూటీ సీఎంకి వీడియో పంపించడం ద్వారా పాకీజాకు సహాయం అందింది, రెండు లక్షల రూపాయలు ఇచ్చారని రోషన్ అనబడే యాంకర్ చెప్పిన మాటలు పచ్చి అబద్ధం.